వెల్కమ్ ట్ ఉ న్యూస్ నా పేరు కామాక్షి నేటి వార్తా విశేషాలు కావలి మాగుండ పార్వతమ్మ ట్రంక్ రోడ్డులో సర్దార్ గౌత లచ్చన్న నూట పదిహేడవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావయకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని స్వతంత్ర సమరయోధుడు సర్దార్ గౌత లచ్చన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘననివాళులర్పించారు ఎమ్మెల్యే మాట్లాడుతూ పంతొమ్మిది ఆగస్టు పదహారున ఆనాటి గంజాం జిల్లా సోంపేటలోని ఒక పల్లెలో జన్మించిన గౌత లక్షన్న తనదైన పోరాటాలతో సర్దార్ అనిపించుకున్నారు ఆయన బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నత కోసం జీవితకాలమంతా పోరాడారు ఆయన జీవితం అంతా ప్రజాపక్షానే ఉన్నారు అధికారంలో ఉన్నా లేక ప్రతిపక్షంలో ఉన్నా తాను శిశలైన ప్రజా నాయకుడని ఎలుగెత్తి చాటారు బడుగులు కూడా రాజ్యాంగం ప్రకారం అన్ని హక్కులు అందుకోవలసిన వారే అని లోకానికి చాటడమే కాదు వారికి ఉన్నత మార్గాలను చూపించిన దార్శనీకుడిగా నిలిచారు అనేక సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన సంఘ సంస్కర్తగా ఆధునిక రాజకీయ యోధుడిగా చరిత్రలో తిరుగులేని స్థానాన్ని సంపాదించుకున్నారు ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం పదవులు సైతం దృఢప్రాయంగా అందుకే ఆయన అనేక పార్టీలలో చేరిన బయటకు వచ్చేసేవారు ఇక ఆయన ఆంధ్ర రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పాటు అయితే తొలి మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు అలా ఆయన రాజాజీ ప్రకాశం పంతులు మంత్రివర్గంలో పనిచేశారు చిన్న ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని ఎమ్మెల్యే కోరారు అందరికీ నమస్కారాలు ఈ రోజున కోరారులచన్న గారి నూట పదహారవ జయంతి సందర్భంగా మన కావులలో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి ఈరోజు పూలమాలలు వేసి ఘనంగా వారికి సత్కరించడం కూడా జరిగింది కావలలో ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా ఈ గ గౌతుల సన్న గారి పుట్టినరోజుని వాళ్ళ ఇంట పుట్టినరోజుగా జరుపుకుంటూ ఆయన ఆశయ సాధనలో వారందరూ కూడా రాజకీయాల్లో ఈరోజు ముందుకు వచ్చినందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ గా నామకరణం పొందినటువంటి తెలుగు వాడైనటువంటి గౌత లచ్చన్నని అందరూ కూడా సర్దార్ గౌత లచ్చన్న గారు నామకరణం చేశారంటే ఆయన యొక్క పట్టుదల ఆయన యొక్క అకుంఠత దీక్ష ఆయన పోరాట పటిమ అన్నిటికీ నిలువెట్టు అర్థంగా ఉన్నటువంటి వ్యక్తి గౌత లచ్చన్న గారు స్వాతంత్ర సంబరంలో దాదాపు నలభై మూడు రోజుల పాటు జైల్లో ఉండి స్వాతంత్ర సమరం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి గౌతమ్ లచ్చన్న గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి తన సేవలను ఆంధ్రప్రదేశ్గా కాదు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు విస్తరించి పేద బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు సర్దార్ గౌతమ్ లక్ష్మణ గారు వృత్తిరీత్యా గౌడికైనా కానీ మద్యపాన నిషేధం వల్ల ప్రజల ఆరోగ్యాలు అంతరించిపోతున్నాయి కానీ మద్యపాన నిషేధం అమలు చేయాలని పోరాటం చేసి మద్యపాన నిషేధాన్ని అమలు చేసే దిశగా ముందుకొచ్చినటువంటి ఒక ధీరో గౌత లక్షణ గారు వారి పుట్టినరోజున ఈ రోజున ఆ కాంక్ష్య విగ్రహానికి మాలేసే అదృష్టాన్ని కల్పించిన గౌడ సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు మాలిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓపీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమీ పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో